మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యం ధ్యానించడానికి మనందరికీ దేవుడు మంచి ఆరోగ్యాన్ని అలాగే మంచి అవకాశాన్ని ఇచ్చాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం. దీనిలో ఏముందంటే, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. స్తోత్రం కలుగుగాక. ఆత్మానుసారమైన ఆత్మ సంబంధమైన మనసు జీవము సమాధానం అంట. చూడండి పిల్లలు, మనం వాక్యం ధ్యానిస్తూ ఉంటే ఆత్మ సంబంధమైన మనసు ఉంది అని అంటే దీనిలో మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే శరీర సంబంధమైన మనసు కూడా ఉంది. శరీర సంబంధమైన మనసు ఉంది, ఆత్మ సంబంధమైన మనసు కూడా ఉంది. పైన చూసినట్లయితే ఐదో వచనం రాయబడుతుంది. అదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో వచ్చి ఐదో వచనం ఏమైనా రాయబడుతుందంటే, శరీరానుసారులు శరీర విషయాల మీద మనసును ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసును ఉంతురు అని రాయబడింది. శరీరానుసారమైన మనసు మరణము. ఇక్కడ పౌలు గారు రోమాలో ఉన్నటువంటి యూదులకు వాక్యాన్ని రాస్తూ పత్రిక రాస్తూ చెప్తున్నాడు ఏంటంటే, బై మనసులు శరీరంలో మనిషిలో ఉన్నటువంటి మనసులు రెండు రకాలుగా ఉంటున్నాయి. ఒకటేమో శరీర సంబంధమైన మనసు, రెండవదేమో ఆత్మ సంబంధమైన మనసు. శరీర సంబంధమైన మనసుకి ఆత్మ సంబంధమైన మనసుకి తేడా ఎలా గమనించాలంటే, శరీర సంబంధమైనటువంటి మనసు గలవారు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు. ఆత్మ సంబంధమైనటువంటి వారు ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉంచుతారు. అంటూ ఏమన్నాడంటే, శరీర సంబంధమైన మనసు మరణము, అయితే అలాగే ఆత్మ సంబంధమైన మనసు ఏమై ఉందా అని అంటే జీవమును సమాధానమై ఉన్నదన్నాడు. అంటే శరీర ఆశల మీద, లోకం మీద, శరీరం అంటే ఏంది? లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన తలంపులు, ఆశలు, ఆలోచనలు, కోరికలు కలిగి ఈ లోకంలో బ్రతకడం కోసం, జీవించడం కోసం పడేట పోరాటాన్నే శారీరకమైన మనసు అని అంటారు. ఆత్మ సంబంధం ఏంటంటే, ఈరోజు ఏదో ఒక రోజు ఈ లోకం నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోతాము, మరొక రోజు దేవుని సన్నిధిలో చేరేటువంటి అవకాశం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ముందు దేవుని దగ్గర మన ఆత్మ సిద్ధపరచుకోవాలి, సంసిద్ధపరచుకోవాలన్నటువంటి ఆరాటం కలిగినటువంటి వారిని ఆత్మ సంబంధులు అంటారు. అయితే ఈ రెండింటిని మనకు విడదీసి చూస్తే శరీర సంబంధులకి వచ్చేటువంటి జీతం ఏంటంటే, శరీరానుసారం మనసు దేన్ని తీస్తుందంట, దేనికి దారితీస్తుందంట, మరణానికి దారితీస్తుందంట. ఆత్మ సంబంధమైన మనసు ఏమో జీవము సమాధానం అయిందని చెప్పేసి అనే వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనం ఇప్పుడు ఆత్మ సంబంధమైన మనసు గురించి ఒక్క నాలుగు నిమిషాలు ధ్యానం చేసుకునే ప్రయత్నం. ఆత్మ సంబంధమైన మనసు, ఆత్మ సంబంధమైన మనసు ఏంటి అంటే జీవము సమాధానం. ఆ మనసు ఉంటే చాలు. ఆత్మ సంబంధమైన మనసులోనే ఏముందంట? జీవం ఉందంట, సమాధానం ఉందంట. జీవం అంటే ఏంటి, సమాధానం అంటే ఏంటి ఒకసారి విపులంగా చూసుకున్నట్టయితే, జీవం అంటే అంటే లైఫ్, ఎలైవ్, ఎటర్నల్ లైఫ్ అంటే బ్రతకటం, నిత్యంగా బ్రతకటం అనమాట. మరణం మరణించకుండా జీవించటం. ఎప్పటికి జీవించడం అంటే మన ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే ఎటర్నల్ లైఫ్ అంటే నిత్య జీవం ఇస్తున్నారు. ఆ నిత్య జీవం అనమాట. అసలు యోహాను సువార్త పద్నాలుగు వచనం ఆరు వచనంలో యేసు ప్రభు ఏం చెప్పారు అంటే, యేసు నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు. యేసు ప్రభు ఏం చెప్పారు? నేనే నేనే మార్గము, సత్యము, జీవమై ఉంది. ఇక్కడ ఏం చెప్తుంది? ఆత్మ సంబంధమైన మనసు, ఆత్మానుసారమైన మనసు ఏంటంట? జీవం అంట. అంటే ఎవరైతే యేసు ప్రభులో నిలుస్తారో, ఎవరైతే యేసు ప్రభు మీద ఆశ పెట్టుకుంటారో, ఎవరైతే యేసు ప్రభుని నమ్ముతారో, ఎవరైతే యేసు ప్రభుని బట్టి నడుస్తారో, ఎవరైతే యేసు ప్రభుతో సహవాసం చేస్తారో వాళ్ళు ఆత్మ సంబంధమైనటువంటి మనసు కలవారు కాబట్టి వారు జీవంలో నిలిచినారు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. స్తోత్రం కలుగును గాక. అలాగే మరి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఏమని రాశారంటే, కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము అని చెప్పేసి అని రాయబడింది. చూస్తే ఇక్కడ నీతిమంతులుగా తీర్చబడాలి. నీతిమంతులుగా తీర్చబడాలంటే వాస్తవానికి ఏం చేయాలి? నీతిమంతులుగా తీర్చబడాలంటే మన నీతి, మన క్రియలు ఎలా ఉండాలి? నీతి క్రియలు అయి ఉండాలి. మన పనులు ఎలా ఉండాలి? నీతిగా ఉండాలి. మనం దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్మటమే నీతి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు వాక్యం ఏం చెప్తుంది అంటే మరి దైవ సంబంధమైనటువంటి విషయాల్లో అంటే దేవుని యొక్క సంబంధ విషయాల్లోకి వెళ్లకుండా కూడా నీతిమంతులం కావచ్చు. ఎలా కావచ్చు అని అంటే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచడం వల్ల. వాక్యం ఏం చెప్తున్నాయనంటే విశ్వాస మూలమున మనము నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉంది. ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడాలంటే ముందు మనకి విశ్వాసం కావాలి. విశ్వాసం ఎలా వస్తుంది? నమ్ముట వలన విశ్వాసం వస్తుంది. విశ్వాసం ఎలా వస్తుందండి? నమ్ముట వలన విశ్వాసం వస్తుంది. ఈ విశ్వాసం ద్వారా ఏమవుతుంది? మనం నీతిమంతులంగా తీర్చబడతాం. నీతిమంతులుగా తీర్చబడటం ద్వారా మనకేం వస్తున్నాయి అని అంటే మనం దేవునితో సమాధానం కలిగి ఉంటామని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. చాలామంది మరి ఈ లోకంలో బ్రతకాలని ఆశపడతా ఉంటారు, దేవుని మీద దేవునితో కూడా ఉండాలని ఆశపడతా ఉంటారు. దేవునితో ఉండే బ్రతుకు ఎలా ఉంటుంది, లోకంలో ఉండే బ్రతుకు ఎలా ఉంటుందని ఒకసారి ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో ఏమని ఉందంటే, మరి దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధ ఆత్మ యందలి ఆనందమును ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. అంటే సహజంగా ఈ లోకం ఏంటి? తిన్నామా, మంచి బట్టలు కట్టుకున్నామా, కడుపు నిండా తిన్నామా, రుచికరమైన తిన్నామా, మనకు నచ్చినటువంటి భోజనం చేసామా, చక్కగా బ్రతికామా, మనకు కావాల్సినటువంటి కన్నులారా సంతోషించామా, వెళ్ళామా, వచ్చామా అన్న ఇదే. కానీ మరి దేవుని విషయం దేవుని రాజ్యం ఎలా ఉంటుందంట? భోజనం తిండి తాగుడు కాదు, భోజనము పానం కాదు. ఏంటంటే నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. అంటే మనం దేవుని రాజ్యంలో ఉన్నామంటే కనుక మనం ఎండలో మనం నీతిగా ఉండాలి. నీతిగా ఎలా ఉంటారు? దేవుని నమ్మి దేవుని మాటలో జీవించడం నీతి. సమాధానంగా, సమాధానం ఎలా ఉంటుంది? విశ్వాసం, దేవుని మీద విశ్వాసం ఉంటే మనలో సమాధానం పడుతుంది అనమాట. అలాగే పరిశుద్ధాత్మ యందలి ఆనందం. యేసు ప్రభు వారు వెళతా వెళతా నేను వెళుతున్నాను కానీ మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టట్లేదు, ఇగో మీ మీ కొరకు ఒక ఆదరణకర్తని నేను పంపిస్తున్నానని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంపాడు. మనం మన సహవాసం వాక్యంతో పరిశుద్ధాత్మ దేవుడితో ఉంటే కనుక మనం ఏమంటాం? ఆనందంగా ఉంటాం. అంటే మన ఆనందాన్ని, మన సంతోషం మనం వెతుక్కోవాలి తప్ప అది పోయిందని బాధపడకూడదు పిల్లలు. అది అది ఎక్కడో లేదు, అది మన చేతిలోనే ఉంది. మనం దేవుని యొక్క వాక్యం ద్వారా సంతోషాన్ని వెతుక్కోవాలి. అలాగే పరిశుద్ధాత్మల ఆనందాన్ని వెతుక్కోవాలి. ఇలా వెతుక్కుంటే ఏమవుతుందంటే పిల్లరా, మనం దేవునిలో ఉన్నటువంటి వారంగా ఉంటాం. స్తోత్రం కలుగునాక. అలాగే మన యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో యేసు ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం వచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయం కలవరపడనీయకుడి, ఎలవనీయకుడి, మీకు నెమ్మదిని ఇచ్చి వెళ్తున్నాను నేను. యేసు ప్రభు వారు మనకు నెమ్మది ఇచ్చారు. మనం ఏం చేస్తున్నాం? ఆ నెమ్మదిని విడిచిపెట్టి లేనిపోని ఆలోచన కొని తెచ్చుకుంటున్నాం. చిన్న చిన్న సమస్యల కొరకు, చిన్న చిన్నటువంటి ఇబ్బందుల కొరకు ఏం చేస్తున్నాం అంటే లేని లేనిపోని అన్ని కూడా మనం తెచ్చుకుంటున్నాం అని చెప్పేసి అన్ని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. అలాగే ప్రియులరా, మరొక మాటను మరొక వాక్యం మనం చేసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అసలు లోకమంతా కూడా ఏముందంటే, ఈ లోకమంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అని చెప్పేసి అని యోహాను పత్రికలో మనకు రాయబడుతూ ఉంటుంది. లోకంలో ఏముందంటే లోకమంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అని చెప్పేసి అని రాయబడుతుంది. ఒకసారి పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక ఎనిమిదో ఆరో వచ్చి ఎనిమిదో వచ్చిన ఏమని రాయబడుతుందంటే, ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరమును శరీరం నుండి క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును అని రాయబడుతుంది. అంటే శరీరాన్ని బట్టి మన ఆశలు, ఆలోచనలు, మనం చేసే పనులు ఉంటే శరీర సంబంధమైనటువంటి క్రియల్ని మనం చూస్తాము. ఆత్మ సంబంధంగా మనం విత్తనాలు విత్తితే కనుక, ఆత్మ సంబంధమైన క్రియలు జరిగిస్తే కనుక, ఆత్మ సంబంధమైన మనసును కలిగి ఉంటే కనుక ఆత్మ సంబంధమైన నిత్య జీవం అనే పంటను మనం కోస్తామని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. ఏదైనా మనం కావాలి, మనం బ్రతకాలి. బ్రతుకుడు కొరకే విశ్వాస ప్రయాణం అనే సత్యాన్ని క్రైస్తవులు గ్రహించాలి. ఎందుకొరకు ఈ ఈ ప్రయత్నం, ఈ భక్తి, ఈ జీవితం ఎందుకయ్యానంటే చిరకాలం బ్రతకాలని ఆశ. చిరకాలం బ్రతకాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా దేవుని ఉండాలి. ఎందుకని నాయన విశ్వాసం ఉంచోడు మరణించను తిరిగి బ్రతుకును అని వాక్యం సెలవిస్తుంది. నిత్యజీవం బ్రతకాలంటే, నిత్యజీవం కావాలంటే ఖచ్చితంగా ఏ ప్రతి ఒక్క ఇదే మార్గం ఏంటి? యేసు ప్రభువుని విశ్వాసం ఉంచడమే. ఈ లోకంలో శారీరకంగా ఎవరైనా మరణించాల్సిందే, కానీ మరణించిన తర్వాత కూడా మళ్ళీ బ్రతికే ఒక్క బ్రతుకు మాత్రం ఎవరికి ఉందంటే క్రైస్తవులకు మాత్రం ఉంది. యేసు ప్రభువుని విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే ఉంది. అలాగ బ్రతకాలంటే ఆత్మ సంబంధమైన మనసును భూలోకంలో కలిగి ఉండాలి. భూలోకంలో ఆత్మ సంబంధ మనసును కలిగి ఉంటే చనిపోయిన తర్వాత ఆత్మ పరలోక రాజ్యం నిత్యం సంతోషంగా ఉంటుందనే సత్యాన్ని గ్రహించాలి. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనందరినీ దేవుడి వాక్యం ద్వారా సమాధానపరిచి నిత్యజీవనం అనుగ్రహించి దేవుడు మనకు తోడుగా ఉండి ఆత్మ సంబంధమైన మనసు మన జీవితాల్లో కలుగు చేయంగాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడ, ప్రేమగా తండ్రి, కృపగల దేవుని నీకు వందనాలు. దేవాని ఆత్మ సంబంధమైన మనసు మరి సమాధానమును, నీతి, ఆ జీవమును సమాధానం ఉందని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, నిజంగా మీ యందు ఆశ కలిగిన వారు, విశ్వాసం వచ్చిన వారు తండ్రి నిత్య జీవాన్ని పొందుకుంటారు. మీరు చెప్పారు, నేనే మార్గం, సత్యము, జీవం అన్నారు ప్రభువా. నా ద్వారానే తప్ప ఎవడనో తండ్రి వద్దకు రాడు అన్నారు. నిజమే ప్రభువా, పరలోకంలో చేరాలంటే మీ వద్ద నుంచే రావాలి. మీరే మాకు మార్గమై ఉన్నారు ప్రభువా, మీరే మాకు సత్యమై ఉన్నారు ప్రభు, మీరే మాకు జీవమై ఉన్నారు తండ్రి. ఈ లోకంలో శరీర సంబంధమైన మనసును, ఆలోచన మా జీవితాలు కొట్టివేసి ఆత్మ సంబంధమైనటువంటి మనసును మాకు కలుగు చేసి ఆత్మ సంబంధమైనటువంటి ప్రభుత్వనైనా అయా స్తోత్రాలు తండ్రి విషయం మీద మనసు పెట్టుకు సహాయం చేయమని, ఆత్మ సంబంధంగా జీవించడం కృప చూపించమని, ఆత్మ సంబంధమైన మనసు గల వారమై దేవా మరి సమాధానం కలిగిన వారంగాను జీవం కలిగిన వారు ఉండటకు సహాయం చేయమని ఈరోజు వాక్యం ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.